Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం ఇంట్లోనే ఈజీగా స్వీట్ రెసిపీ అయిన Doodhpedaని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఈ 1 లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. మీరు కూడా ఫుల్ క్రీమ్ పాలతోనే చేసుకోండి, టేస్ట్ అనేది టెక్స్చర్ అనేది సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేయడం వల్ల ఈ పాలని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. మనం పోసిన 1 లీటర్ పాలు అనేవి హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాల మీద వచ్చిన మీగడను కూడా తిరిగి దాంట్లోకి వేసుకుంటూ పాలని చక్కగా మరిగించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాలు అనేవి మరగటం స్టార్ట్ అయినవి. ఈ చుట్టుపక్కల వస్తున్న మీగడను కూడా ఇదే పాలల్లో వేసుకుంటూ చక్కగా ఈ పాలను హాఫ్ వరకు అయ్యేంత వరకు చక్కగా మరిగించుకోవాలండి. కొంచెం టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, కానీ పిల్లలు అడిగినప్పుడు బయట కొనివ్వకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అచ్చం బయట కొన్నట్లుగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాలు చక్కగా మరుగుతున్నాయి. దీనిని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే పాలు అనేవి అడుగంటుతాయి. మనం ఫుల్ క్రీమ్ మిల్క్ని యూజ్ చేయడం వల్ల చుట్టూ మీగడ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఫామ్ అయిందో. ఈ మీగడనంతా మళ్ళీ ఇదే పాలల్లో వేసుకుంటూ కంటిన్యూగా కలుపుకుంటూ ఉండండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇప్పుడు 1 లీటర్ పాలకి నేనైతే 150 గ్రామ్ షుగర్ని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీకు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే మరొక 2-3 టీ స్పూన్లు యాడ్ చేసుకోండి, కానీ 150 గ్రామ్ షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. పాలు కూడా సగం వరకు అయ్యాయి కదా చూడండి, సగం వరకు అయ్యి కలర్ చేంజ్ అయ్యాయండి. చుట్టూ మీగడ కూడా ఎంత చక్కగా ఫామ్ అయిందో చూడండి. ఇప్పుడు ఈ పాలని మరొకసారి కలుపుకొని మనం ముందుగా తీసుకున్న షుగర్ని ఇందులో వేసుకొని చక్కెర అంతా మరిగేంత వరకు పాలని బాగా కలుపుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు చక్కెర అనేవి బాగా దగ్గర పడిపోయి కోవాలాగా వస్తుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. మంటని హైలో పెట్టకూడదు, అలాగని సిమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాలు కూడా చిక్కబడడం అయితే స్టార్ట్ అయ్యింది, మీకు చూపిస్తాను చూడండి. పాలు అనేవి ఈ విధంగా చిక్కబడి కలర్ కూడా చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. కంటిన్యూగా మనం కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఒక 20 నిమిషాల తర్వాత పాలు చక్కెర అంతా దగ్గర పడిపోయి చూసారు కదండి, కోవాలాగా తయారైపోయింది. దీనిని మరొక 2 నిమిషాల పాటు ఇంకా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలండి. చల్లారిపోయినాక ఇది మరి కొంచెం గట్టి పడుతుంది.
ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోవాని దూద్ పేడలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేకుంటే దీనిని డైరెక్ట్గా కోవాలాగానే తినేయచ్చు, కానీ మా పిల్లలకి Doodhpeda కావాలన్నారండి, అందుకని నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ఉండలు తీసుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం టైం పెడితే ఎంత ఈజీగా ఇంట్లోనే తయారైపోయిందో. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా తినేయాలనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులో దీనిపైన నేను జీడిపప్పుతో అయితే గార్నిష్ చేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అలాగైనా తినేయచ్చండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, సింపుల్ అండ్ టేస్టీగా దూద్ పేడని ఈజీగా మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. కేవలం పాలు పంచదార ఇంట్లో ఉంటే చాలండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన దూద్ పేడని ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.